హాయ్ అండి, welcome back to Satheeshnavi volgs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే నేను ఒక స్పెషల్ రెసిపీ అయితే చేయబోతున్నా. మీకు స్పెషల్ ఏమో కాదు నాకు తెలియదు, కానీ నాకు మాత్రం స్పెషల్, ఎందుకంటే నా ఫేవరెట్ అన్నమాట. ఏంటిది అనుకుంటున్నారా? chukkakurapappu. చాలా ఈజీ ప్రాసెస్లో ఎవరైనా చేసుకునే విధంగా చూసి నేర్చేసుకోండి. మనం చేసుకుంటా మాట్లాడుకుందామా? ఓకే, ముందుగా మనకి చుక్కకూర పప్పుకు కావాల్సిన ఆనియన్స్ అండ్ మిర్చీస్ బాగా కడుక్కుందామా? రైట్, ఇలా బాగా శుభ్రంగా కడుక్కున్న వాటిని ఇప్పుడు మనం కట్ చేసుకుందామా? ఇప్పుడు మంచిగా నీట్గా అయితే కట్ చేసుకుందాం. స్టార్ట్ చేద్దామా? మనం ఇవన్నీ కుక్కర్లో వేసుకుంటాం కాబట్టి ఏ సైజులో కట్ చేసుకున్నా పర్వాలేదు, ఎందుకంటే కుక్కర్లో వేయడం వల్ల మంచిగా మెత్తగా ఉడికిపోతాయి కదా. నెక్స్ట్ మిర్చీస్. నేను మిర్చీస్ కూడా పెద్ద పెద్ద కట్ చేసుకుంటా, ఎందుకంటే మనం కుక్కర్లో వేస్తాం కాబట్టి నో ప్రాబ్లం. ఇలా కట్ చేసుకున్నా, ఇలా వేసినా కూడా ప్రాబ్లం లేదు, ఎందుకంటే మెత్తగా ఉడుకుతుంది కాబట్టి. ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేసుకుందాం. కర్రీ చేయడంలో ప్రాసెస్ ఏదైనా ఉందంటే ఈ వెజిటేబుల్స్ కట్ చేయడమే. చాలా పెద్ద ప్రాసెస్ ఉండోయ్. చేయక తప్పుతుందా మరి? నా పెళ్ళి కానప్పుడు వంట రూమ్లోకి వెళ్ళి కనీసం అన్నం వండమన్నా వండేదాన్ని కాదు. అలాంటిది ఇప్పుడు వంటల మీద వంటలు చేయాల్సి వస్తుంది. లైఫ్ చేంజ్ అయ్యే ప్రాసెస్ అన్నమాట ఇది. టోటల్గా చేంజ్ అయిపోద్ది. ఓకే, ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేద్దాం. ఓకే, ఆనియన్స్ మిర్చీస్ అన్నీ కట్ చేసుకున్నామా? ఈ పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మంచిగా క్లీన్ చేసి పెట్టుకున్న చుక్క కూరనైతే కట్ చేసుకుందాం.
చుక్కకూర పప్పు నాకు ఎప్పుడు ఫేవరెట్ అయిందంటే మా నాన్నమ్మ చాలా అంటే చాలా బాగా చేసేది, చాలా టేస్టీగా ఉండేది. ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెంలో స్పెషలిస్ట్ కదా, మా నాన్నమ్మ చుక్కకూర పప్పులో స్పెషలిస్ట్ అన్నమాట. మా తాత వారానికి 2 సార్లు చుక్కకూర పప్పుని అండిపించేటోడు మా నాన్నమ్మతోని. చాలా అంటే చాలా బాగా చేసేది. అలా అలవాటు అయిందన్నమాట ఈ చుక్కకూర పప్పు. ఫస్ట్ మనం నీట్గా కట్ చేసుకున్నాం కదా, దీన్ని మనం వాటర్లో వేసుకొని కడుక్కుందాం. ఇప్పుడు వాటర్ అయితే తీసుకున్నాం కదా, ఈ వాటర్లో వేసేసుకొని మంచిగా నీట్గా క్లీన్గా కడుక్కుందాం. ఆకుకూరల్లో ఇసుక అనేది బాగుంటుంది, మంచిగా నీట్గా కడుక్కోవాలి. ఒక 2-3 సార్లు కడుక్కుంటే మనకి ఇసుక అనేది పోయి ఇప్పుడు ఈ వాటర్ పడవేసి మళ్ళీ ఇంకొన్ని వాటర్ తీసుకొని కడుగుదాం. 2 టైమ్స్ ఇలా నీట్గా కడుక్కున్న తర్వాత ఓకే, ఈ కుక్కర్లోకి మంచిగా నీట్గా కడుక్కున్న పెసరపప్పు, ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న మిర్చీస్, ఆనియన్స్ అన్నీ వేసేసుకోవాలి. Then next చుక్కకూర పప్పు మంచిగా కడుక్కొని పెట్టుకున్నాం కదా, మంచిగా ఓకే, చాలా వరకు ఇట్లా నీటిలో ఉండిపోద్ది కదా, అవి తీయడానికైతే మనం ఇక్కడ చూడండి జాలిని యూజ్ చేసి అయితే నేను తీస్తున్నా. ఇవి చేతికి రావడం అంటే చాలా కష్టం. ఇలా అయితే సింపుల్గా మనం ఇలా జాలితో తీసేసుకొని వేసేసుకోవడం. చూడండి, ఇక్కడ చూడండి ఎంత ఉసుకుందో మనకి. నీట్గా కడుక్కోవాలి దానికోసం ఒక 2-3 టైమ్స్. ఓకే, మనకి రుచికి సరిపడంత ఉప్పు ఫస్ట్ అయితే కొంచెం వేసుకోండి, తర్వాత టేస్ట్ చూసి తర్వాత కూడా వేసుకోవచ్చు. ఫస్ట్ వేసుకున్నాం అనుకో, ఒకవేళ ఉప్పిసం అయితే మొత్తానికే తినలేం కదా. ఒక చిటికెడు పసుపు కొంచెం లైట్గా అట్లా వేసుకుంటే సరిపోద్ది. Then next 1 glass of water. ఇవన్నీ వేసేసుకొని మంచిగా క్యాప్ అయితే మంచిగా పెట్టుకోవాలి. ఓకే, ఇప్పుడు దీన్ని మనం గ్యాస్ మీద పెట్టేద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మన కుక్కర్ని అయితే స్టవ్ మీద పెట్టేద్దాం. ఒక 3 విజిల్స్ వచ్చిన తర్వాత చూద్దాం పప్పు ఎలా ఉడికిందో. మన చుక్కకూర పప్పు అయితే ఉడికిందన్నమాట. ఇప్పుడు ఓపెన్ చేద్దాం. కుక్కర్తో జాగ్రత్త, ఎందుకంటే గాలి మొత్తం పోయినాకనే మనం ఓపెన్ చేయాలి. మంచిగా రుద్దుకుందాం దీన్ని. రుద్దుకునేటప్పుడు జాగ్రత్త, ఎందుకంటే మీద పడ్డదనుకో బొబ్బలు వస్తాయి. చూడండి ఎంత మంచిగా ఉందో, ఎంత మంచిగా కుక్ అయింది. పప్పు అయితే ఉడికింది కదా, దీన్ని లాస్ట్కి మంచిగా పోపు వేసుకొని వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే వేరే లెవెల్లో ఉంటుంది. పప్పు పోనుకేసుకోవడానికి జీలకర్ర, వెల్లుల్లి అయితే దంచుకుందాం.
అందులోకి కొంచెం జీలకర్ర, చూడండి ఇట్లా కచ్చా పచ్చగా దంచుకోవాలి. గ్యాస్ ఆన్ చేసుకుందాం. చిన్నగా పెట్టుకోండి గ్యాస్, ఎక్కువ అవసరం లేదు. 2 spoons of oil. Heat అయింది. ఆయిల్లోకి మనం దంచుకున్న జీలకర్ర, వెల్లుల్లి, అందులోకి కరివేపాకు అండ్ కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి. కొంచెం బ్రౌనిష్ కలర్లో వచ్చే వరకు ఉంచుకోండి, ఒక 1 మినిట్ దాకా. స్మెల్ మాత్రం మామూలుగా రావట్లే. ఓకే, ఇందులోకి కొంచెం పసుపు వేసుకుందాం. ఈ పోపుని మనం ప్రిపేర్ చేసుకున్న పప్పులో వేసి కలుపుకుంటే మన పప్పు రెడీ. ఫైనల్లీ మన వేడి వేడి పప్పు రెడీ అయిపోయిందన్నమాట. చాలా ఈజీ ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చుక్కకూర పప్పు.
మొత్తానికి పప్పు అయితే కంప్లీట్ అయింది కదా. పప్పు చేసుకున్నప్పుడు అందులోకి పాపడాలు లేకపోతే ఎలా? ఇప్పుడైతే పాపడాలని వేయించుకుందాం. వేడివేడి అన్నంలో వేడి వేడి పప్పు వేసుకొని అలా పాపడాలు పెట్టుకొని తింటా ఉంటే ఉంటుంది వేరే లెవెల్. నూనె కాలిందో చూద్దామా? పాపడాలు, వేడి వేడి రైస్ అండ్ వేడి వేడి పప్పు, చుక్కకూర పప్పు. ఇప్పుడు టేస్ట్ చూసి చెప్దాం ఎలా ఉందో. ఇప్పుడు నేను చేసిన పప్పు అయితే టేస్ట్ చేద్దాం. మొత్తం పాపడ మొత్తం చించుకొని పుల్ల పుల్ల చాలా అంటే చాలా బాగుంది. వావ్. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.